బ్రేకింగ్ చూస్తున్నాం. హైడ్రా కూల్చివేతలపై మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. తన పేరుతో ఎక్కడా ఏ ఫామ్ హౌస్ లేదని తెలిపారు. తన మిత్రుడి ఫామ్ హౌస్ ను లీజుకు తీసుకున్నానని తెలిపారు. ఆ బఫర్ జోన్లో ఉంటే తానే దగ్గరుండి దాన్ని కూలగొట్టిస్తానని చెప్పారు. మంత్రి పొంగులేటి ఫామ్ హౌస్ FTL ఉందని, ఆయన సోదరుడు ఇప్పటికీ అక్కడే ఉంటున్నారని కేటీఆర్ తెలిపారు. మధుయాష్కి కేవీపీ ఇళ్లను కూడా కూలగొట్టాలని డిమాండ్ చేశారు. ఎంపీ వివేక్ వెంకటస్వామి FTLలో ఫామ్ హౌస్ ఎలా కట్టారని ప్రశ్నించారు కేటీఆర్. కాంగ్రెస్ నేతల పెద్ద పెద్ద ఫామ్ హౌస్ల సంగతేంటని అన్నారు. రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్ కూడా ఎక్కడ ఉందో చూపిస్తానని కేటీఆర్ సవాల్ విసిరారు.
నాకంటూ ఏ ఫామ్ హౌజు లేదు, స్పష్టంగా చెప్తా ఉన్నా. నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం. ఒక 7-8 ఏళ్ళ నుంచి లీజ్ మీద ఉన్న మాట వాస్తవం. ఒకవేళ అది FTLలోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా, దగ్గర ఉండి అవసరం అయితే నేను కూడా పోయి, ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా. ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే FTLలో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించి వస్తా. కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక మాట అడుగుతా ఉన్నా, సరే ఏమైనా తప్పు ఉంటే కూలగొట్టండి, నో ప్రాబ్లం, కూలగొట్టండి, దానిలో నష్టమేం లేదు, welcome, మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సింది. కానీ నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి, మంత్రులు, పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు, FTLలలో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరం కలిసిపోదాం, నాతో పాటు మీరు కూడా రండి మీడియా, నేను దగ్గరుండి తీసుకొని పోతా. నిన్న మొన్నటి నుంచి నేను కూడా చూస్తా ఉన్నా సోషల్ మీడియాలో ఎట్లా బ్రహ్మాండంగా జూమ్లు పెట్టి మరీ తీసినారు. గూగుల్ ఎర్త్ అది గూగుల్ మ్యాప్స్ ఏందో కానీ చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు పేర్లు చెప్పమంటారా, రెవెన్యూ మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత కేవీపీ రామచంద్రరావు గారు, ఆ తర్వాత పట్నం మహేందర్ రెడ్డి గారు FTLలో, సుఖేందర్ రెడ్డి గారు కౌన్సిల్ చైర్మన్ గారు, తర్వాత మన ఉన్నారు మధు యాష్కి గారు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా ఇంకొకటి కూడా ఉంది, రేవంత్ రెడ్డి గారిది కూడా ఏడుందో నేను చూపెడతా మీకు, మీరు వస్తా అంటే రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా చూపెడతా, ఎక్కడుందో మీకు శాటిలైట్ మ్యాప్లు పంపుతా చూసుకోండి. నేనేమంటున్నా అంటే I welcome, నేను ఎక్కడ నా పేరు మీద ఏదో మీడియాలో ఏదో వేసేసి ఏదో జరిగిపోయింది ఏమో అయిపోతుంది, ఆడేమైనా తప్పుంటే కొట్టండి, నేను ఎందుకు వద్దంట, welcome. నా పేరు మీద ఏ ప్రాపర్టీ లేదు, లీజ్ మీద నేనున్నాను. మా ఫ్రెండ్ నన్ను తిట్టుకుంటాడు కావచ్చు ఈ మాట చెప్పినందుకు, ఇంతెందుకు మాట్లాడినారో నాయన నువ్వు అని, జీవితాంతం తిడతాడు కావచ్చు, పర్వాలేదు. నేను తప్పు జరిగితే దాన్ని కూల్చడంలో నేను దగ్గరుండి సహకరిస్తా. ఆడికెళ్ళి అట్లే కలిసిపోదాం, అదే హైడ్రానో అమీబానో ఏదో ఉంది కదా దాన్ని తీసుకొని ఆడికెళ్ళి పోదాం. పోయి సీదా మనం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో మొదలు పెడదాం, ఎందుకంటే మంత్రి గారు కదా, వాళ్ళ తమ్ముడు కూడా అక్కడే ఉన్నాడు ఎఫ్టీఎల్లో. కూలగొడదాం, చలో ఒకటే రోజు మనందరం ప్రజలకు పారదర్శకంగా ముందుండి నిలబడదాం. మీరు మేము, నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి అభ్యంతరం లేదు. If they want to take some action, let them take. నాకంటూ ఏ ఫామ్ హౌస్ లేదు, స్పష్టంగా చెప్తా ఉన్నా. నా మిత్రుడు ఒక ఆయనకి ఫామ్ హౌస్ ఉంటే నేను లీజ్ మీద తీసుకున్న మాట వాస్తవం, ఒక 7-8 ఏళ్ళ నుంచి లీజ్ మీద ఉన్న మాట వాస్తవం. ఒకవేళ అది ఎఫ్టీఎల్లోనో బఫర్లోనో ఉంటే నా మిత్రుడికి నేను చెప్తా, దగ్గర ఉండి అవసరం అయితే నేను కూడా పోయి, ఎందుకంటే నేను లీజ్ మీద ఉన్నా కాబట్టి అక్కడే ఉండి నేను దగ్గరుండి కూలగొట్టించి వస్తా. ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే ఎఫ్టీఎల్లో బఫర్లో ఉంటే నేనే దగ్గరుండి కూలగొట్టించి వస్తా. కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒక మాట అడుగుతా ఉన్నా, సరే లేదైనా తప్పు ఉంటే కూలగొట్టండి, నో ప్రాబ్లం, కూలగొట్టండి, దానిలో నష్టమేం లేదు, welcome, మంచి జరుగుతున్నప్పుడు అందరం ఆహ్వానించాల్సింది. కానీ నేరుగా అక్కడి నుంచి బయలుదేరి నాతో పాటు రండి, మంత్రులు, పెద్ద పెద్ద కాంగ్రెస్ లీడర్లు, ఎఫ్టీఎల్లలో బఫర్లలో కట్టిన రాజభవనాలు నేను కూడా తీసుకొని మీ అందరం కలిసిపోదాం, నాతో పాటు మీరు కూడా రండి మీడియా, నేను దగ్గర ఉండి తీసుకొని పోతా. నిన్న మొన్నటి నుంచి నేను కూడా చూస్తా ఉన్నా సోషల్ మీడియాలో ఎట్లా బ్రహ్మాండంగా జూమ్లు పెట్టి మరీ తీసినారు, గూగుల్ ఎర్తో అది గూగుల్ మ్యాప్స్ ఏందో కానీ చాలా చక్కగా పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు పేర్లు చెప్పమంటారా?
హైడ్రా కూల్చివేతలపై మాజీ మంత్రి కేటీఆర్ స్పందించారు. తన పేరుతో ఎక్కడా ఏ ఫామ్ హౌస్ లేదని స్పష్టం చేశారు. తన మిత్రుడి ఫామ్ హౌస్ లీజుకు తీసుకున్నానని తెలిపారు. ఆ బఫర్ జోన్లో ఆ ఫామ్ హౌస్ ఉంటే తానే దగ్గరుండి కూలగొట్టిస్తానని చెప్పారు. మంత్రి పొంగులేటి ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్లో ఉందని, ఆయన సోదరుడు ఇప్పటికీ అక్కడే ఉంటున్నారని కేటీఆర్ తెలిపారు. మధు యాష్కి కేవీపీ ఇళ్లను కూడా కూలగొట్టాలని డిమాండ్ చేశారు. ఎంపీ వివేక్ వెంకటస్వామి ఎఫ్టీఎల్లో ఫామ్ హౌస్ ఎలా కట్టారని ప్రశ్నించారు కేటీఆర్. కాంగ్రెస్ నేతల పెద్ద పెద్ద ఫామ్ హౌస్ల సంగతేంటని ప్రశ్నించారు కేటీఆర్. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు తెలంగాణ భవన్ నుంచి మా ప్రతినిధి ఏవై స్వామి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. స్వామి, చూస్తూ ఉన్నాం, కాంగ్రెస్ నాయకులపైనే కాదు రేవంత్ రెడ్డికి కూడా ఒక ఫామ్ హౌస్ ఉంది, అది ఎక్కడుందో చూపిస్తానంటూ కేటీఆర్ మాట్లాడిన వీడియోను మనం చూసాం. ఓవరాల్ గా ఏం జరుగుతుంది, ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ఒకవైపు హైదరాబాదు గండిపేట కావచ్చు, ఇటు హిమాయత్ సాగర్ కావచ్చు, రెండు జంట జలాశయాల పరిధిలో ఉన్నటువంటి వివిధ ఫామ్ హౌస్లకు సంబంధించి ఒకవైపు హైదరాబాద్ నగరం పరిధిలో కావచ్చు, జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ పరిధిలో ఉన్నటువంటి అనేక చోట్ల ఏదైతే చెరువులు ఉన్నాయో, ఏదైతే నీటి వనరులు ఉన్నాయో వాటి చుట్టుపక్కల ఆక్రమణలు ఉన్నాయో వాటిని అన్ని కూడా కూలగొడుతుంది. వాటికి సంబంధించి పెద్ద ఎత్తున కూడా ఒక సంచలనంగా మారుతుంది. హైడ్రా వ్యవహార శైలి ప్రతిరోజు కూడా అనేక చోట్ల కూడా అక్రమాలు, భవనాలు కూలగొట్టడంతో కూడా అనేక చోట్ల ప్రతిరోజు కూడా దీనికి సంబంధించి నెక్స్ట్ ఎవరిది టార్గెట్ అవుతుందని చెప్పేసి కూడా అంతా భయపడుతున్నారు. నిన్న రీసెంట్ గా ఈ నెల 14వ తేదీన ఒకవైపు గతంలో అంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ వినియోగిస్తున్నటువంటి జన్వాడ ఫామ్ హౌస్ కి ఇరిగేషన్ అధికారులు కూల్చివేతకు నోటీసులు ఇచ్చినట్టుగా ఒకవైపు సంచలనంగా మారింది. దీనికి సంబంధించి ఆ ప్రాపర్టీ ఓనర్ ప్రదీప్ రెడ్డి ఆ హైకోర్టును అప్రోచ్ కావడం ఒక్కసారిగా ఒక చర్చనీయాంశంగా మారింది. ఒకవైపు హైడ్రా అనేక చోట్ల కూడా కూల్చివేతలు పాల్పడుతున్న నేపథ్యంలో ఒకవైపు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మా ప్రాపర్టీని కూల్చే అవకాశం ఉందని చెప్పేసి ప్రదీప్ రెడ్డి ఏదైతే జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్ వినియోగిస్తున్నటువంటి ఫామ్ హౌస్ ని ఓనర్ ఆయన హైకోర్టును అప్రోచ్ అయ్యారు. దీనికి సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున దుమారం రేగింది. గతంలో కూడా ప్రతిపక్ష నేతగా గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి జన్వాడ ఫామ్ హౌస్ పైన గతంలో డ్రోన్ ఎగిరేసిన కేసులో ఆయన జైలు కూడా వెళ్ళి వచ్చారు. దీనికి సంబంధించి అప్పట్లో అనేక చోట్ల చర్చనీయాంశంగా ఉంది. గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆయన కేసు వేశారు. 111 జీవో పరిధిలో అనేక రూల్స్ నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారని చెప్పేసి గ్రీన్ ట్రిబ్యునల్ వెళ్ళిన తర్వాత కూడా దాని మీద స్టే వచ్చింది. ఆ స్టే కొనసాగుతూనే ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరోసారి ఇరిగేషన్ అధికారులు జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చివేస్తామని చెప్పేసి అక్కడికి వెళ్ళడంతో ఒక్కసారిగా మరోసారి ఆ ప్రాపర్టీ ఓనరు హైకోర్టును అప్రోచ్ అయ్యారు. దీంతో కూడా చర్చ అయితే కొనసాగుతుంది. మరోవైపు గత కొద్ది రోజులుగా హైడ్రా కూల్చివేతలు చేపట్టిన తర్వాత అనేక మంది కాంగ్రెస్, అదేవిధంగా బీజేపీ, బీఆర్ఎస్ ప్రముఖుల ఇళ్లకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్ సంబంధించిన విషయం వెలుగులోకి వస్తున్నాయి. వీటి సంగతి ఏంటని చెప్పేసి అందరూ కూడా పాయింట్అవుట్ చేస్తున్నారు. ఈ రోజు మీడియా సమావేశంలో మాట్లాడుతూ BRS party working president KTR నాకు జన్వాడలో ఫామ్ హౌస్ లేదు, తను ఒక వ్యక్తి వద్ద తాను లీజుకు తీసుకొని గత కొద్ది కాలంగా ఉంటున్నాను, అది ఎలాంటి నిబంధనల విరుద్ధంగా ఉంటే తానే దగ్గరుండి కూల్చివేస్తాను, కూల్చివేతల కోసం సహకరిస్తాను, తన మిత్రుని కూడా కూల్చివేతకు సహకరించాల్సిందిగా చెప్తానని చెప్పేసి కూడా కేటీఆర్ స్పష్టంగా మాట్లాడారు. ఆ తర్వాత దీన్నే మరోవైపు దీన్ని అధికార కాంగ్రెస్ పార్టీ పైన ప్రొజెక్ట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన సోదరుడు, అదేవిధంగా ఒకవైపు గుత్తా సుఖేందర్ రెడ్డి, అదేవిధంగా ఇటు పట్నం మహేందర్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, ఇదే పలువురి ఫామ్ హౌస్ సంబంధించి కాంగ్రెస్ నేతల ఫామ్ హౌస్ సంబంధించి వాటి విషయంలో హైడ్రా ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాము, నాదే ఇక్కడ నేను లీజుకు తీసుకున్నటువంటి ప్రాపర్టీ కాదు, వాటి విషయంలో కూడా ఎలా వ్యవహరిస్తారో చూద్దామని చెప్పేసి ఆయన పాయింట్అవుట్ చేశారు. దాంతోపాటు వట్టినాగులపల్లిలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకవైపు రేవంత్ రెడ్డి ఫామ్ హౌస్ విషయం కూడా ఆయన మీడియాకు చూపిస్తూ దాన్ని కూడా పరిశీలిస్తామని చెప్పేసి ఒకవైపు మాట్లాడుతున్నారు. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ యువనేత, ఒకవైపు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నటువంటి మన్య క్రిషాంక్ ఈ రోజు కొద్దిసేపటి క్రితమే ఒకవైపు జనవాడలో కేటీఆర్ సంబంధించినటువంటి లీజుకు తీసుకున్న ఫామ్ హౌస్ విషయం చర్చనీయాంశం అవుతుండగానే ఒకవైపు సాయంత్రం 6 గంటలకు ఒకవైపు వట్టినాగులపల్లిలో సీఎం రేవంత్ రెడ్డి ఆ ఫామ్ హౌస్ ను కూడా హైడ్రా కూల్చివేయబోతుందని చెప్పేసి ఒక ట్వీట్ చేసి దాన్ని సంచలనం సృష్టించారు. ఒకవైపు గత 2-3 రోజులకు ఇదే అంశం చర్చనీయాంశంగా మారుతూ ఉంది. ఒకవైపు అధికార కాంగ్రెస్ పార్టీ, ఒక ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ నేతల మధ్య కూడా దీనికి సంబంధించినటువంటి మాటల తూటాలు పేలుతూ ఉన్నాయి. ఈ ప్రాపర్టీస్ సంబంధించి ఎక్కడెక్కడైతే జంట జలాశయాల పరిధితో పాటు అనేక చోట్ల నీటి వనరులకు అనుగుణంగా ఎఫ్టీఎల్ పరిధిలో కావచ్చు, బఫర్ జోన్ పరిధిలో కావచ్చు, ఎక్కడైతే ఈ నిర్మాణాలు చేశారో వాటిని కూల్చివేయాల్సిందిగా అనేక చోట్ల కూడా వినతులు వెలువెత్తుతున్నాయి. హైడ్రా ఒకవైపు దీనికి సంబంధించి ఇప్పటికే వివరిస్తున్నటువంటి రంగనాథ్కు సంబంధించి అధికారికి కూడా ఒకవైపు పెద్ద ఎత్తున కూడా వినతి పత్రాలు సమర్పిస్తూ ఉన్నారు. చాలా చోట్ల కూడా ఇదే పరిస్థితుల్లో హైదరాబాద్ చుట్టుపక్కల కాదు అనేక జిల్లాలు కూడా ఇలాంటిది తీసుకువచ్చి అక్కడ ఉన్నటువంటి జలాశయాలను రక్షించాలి, అక్కడ ఉన్నటువంటి చెరువుల్ని కుంటలు రక్షించాలని చెప్పేసి కూడా వినతి పత్రాలు ఇస్తున్నారు. మొత్తానికైతే ఇప్పుడు జన్వాడ ఫామ్ హౌస్ విషయమే గత కొద్ది కాలంగా అత్యంత హాట్ టాపిక్ గా ఉంది. ఎప్పుడైతే దీన్ని కేటీఆర్ వినియోగిస్తున్నారని కుటుంబ సభ్యులు వినియోగిస్తున్నారో అప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గతంలో దానిపైన డ్రోన్ ఎగరవేయడం, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి సంబంధించి అక్రమంగా దీన్ని తీసుకున్నారు, అక్కడ చుట్టుపక్కల భూములు కొనుగోలు చేశారు. ఆయన ఎలక్షన్ అఫిడవిట్ లో ఆయన భార్య శైలిమ కావచ్చు, కుమారుడు ఒకవైపు హిమాన్షి పేరుతో ఆస్తులు సంపాదించారని చెప్పేసి గతంలో ఆరోపించారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దీని మీద ఫోకస్ చేయడమే ఇప్పుడు పొలిటికల్ గా కొంత చర్చకు తావిస్తూ ఉంది. ఇప్పుడు ఇరిగేషన్ అధికారులు అక్కడికి వెళ్లి దానికి సంబంధించి ఈ నెల 14వ తేదీన ఆ ప్రాపర్టీ ఓనర్ ప్రదీప్ రెడ్డికి నోటీసులు ఇవ్వడం, మీరు పక్కన ఉన్నటువంటి కుంటల్ని ఆక్రమించి దీనికి సంబంధించి బఫర్ జోన్ దాటి కట్టారు, దీన్ని ఎందుకు కూల్చివేయకూడదని చెప్పేసి వారు క్వశ్చన్ చేయడంతో ఆయన ఇప్పుడు హైకోర్టును అప్రోచ్ అయ్యారు.
Right,
హైకోర్టులో పిటిషన్ వేశారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా హైడ్రా కూల్చివేస్తుంది, నాకు తన ప్రాపర్టీకి ప్రొటెక్షన్ ఇవ్వాలి, దానికి సంబంధించి నిబంధనల విరుద్ధంగా చేయొద్దని చెప్పేసి ఆయన కోర్టును ఆశ్రయించారు. ఈ పరిస్థితుల్లోనే ఇప్పుడు కేటీఆర్ మాట్లాడుతూ తాను ఆ ప్రాపర్టీ ఓనర్ కాదు, కేవలం లీజు తీసుకునే ఉన్నాను, అది ఎలాంటి నిబంధనల విరుద్ధంగా ఉంటే కూల్చివేయండి అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడుతూనే కాంగ్రెస్ నేతల ప్రాపర్టీ పైన ఫోకస్ చేసి మాట్లాడుతున్నారు. వంశీ.
thank you Swamy.